ఎండిహెచ్ కిచెన్ కింగ్ కనుక కిచెన్లో ఉంటే మనం ఏదైనా తయారు చేయొచ్చు. బెంగన్ భర్త, ఆలు గోబీ, భిండి మసాలా, ఇంకా మరెన్నో.
M D H M D H.
Pakistan పౌరులతో అటారీ బార్డర్ కిక్కిరిసిపోయింది. రేపటితో పాకిస్తాన్ వీసాలు రద్దు కానుండడంతో బార్డర్ కి పరుగులు పెడుతున్నారు పాకిస్తానీయులు. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు నెలకొంటున్నాయి. ఈ క్రమంలో అటారీ సరిహద్దుని మూసేయాలని నిర్ణయించడంతో పాటు పాక్ పౌరులకు నలభై ఎనిమిది గంటల డెడ్ లైన్ విధించడంతో బార్డర్ కిటకిటలాడిపోతోంది. ఇంకొకవైపు దేశవ్యాప్తంగా ఉన్న పాకిస్తాన్ పౌరులను గుర్తించే పనిలో ఫుల్ బిజీగా ఉన్నారు అధికారులు. ఇప్పటివరకు యూపీలో పద్దెనిమిది వందల మంది, గుజరాత్లో వెయ్యి మంది, అహ్మదాబాద్లో నాలుగు వందల మంది, సూరత్లో వంద మంది, అలాగే హైదరాబాద్లో రెండు వందల పది మంది పాకిస్తానీలు ఉన్నట్టుగా గుర్తించారు. వెంటనే దేశం విడిచి వెళ్లిపోవాలి అంటూ ఆదేశాలు జారీ చేశారు. ఢిల్లీ నుంచి మా ప్రతినిధి గోపి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. గోపి, ఏ రకంగా కేంద్ర ప్రభుత్వం ఈ దేశం విడిచి వెళ్లిపోయే కార్యక్రమాన్ని సజావుగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వివిధ రాష్ట్రాలతో సమన్వయం చేసుకుంటూ కార్యక్రమాన్ని చేపడుతోంది?
ఎస్, వీసాల రద్దుతో
మీతో పని చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరే బెస్ట్ బాస్.
ఇప్పటి వరకు మేనేజర్గా ఉన్నాను, ఇప్పుడు బాస్ అవుతాను.
ఎలా?
Boss Wallah.
Boss Wallah. Be the boss.
స్వదేశ బాట పట్టారు పాకిస్తాన్ జాతీయులు. పంజాబ్ అట్టారీ వాగా బోర్డర్ వద్ద భారీగా ముఖ్యంగా వాళ్ళని స్వదేశంలోకి తీసుకోవాలన్నా కూడా పాకిస్తాన్ అధికారులు వాళ్ళు ఏ పర్పస్లో భారత్కు వెళ్ళారు అన్న పత్రాలని ధృవీకరించుకున్న తర్వాతనే వారిని బార్డర్లోకి అనుమతిస్తున్న పరిస్థితి. ఈ రోజుతో సార్క్ వీసా గడువు ముగుస్తుంది. రేపటితో ముఖ్యంగా పర్యాటకంగా అలాగే గ్రూప్ వీసాలపైన వెళ్ళిన వారు, జర్నలిస్టులు, వ్యాపార అవసరాల కోసం వచ్చిన వాళ్ళ వీసా గడువు రేపటితో ముగుస్తుంది. ఇక మెడికల్ అవసరాలపైన భారత్ వచ్చిన వారి వీసాలు ఏప్రిల్ ఇరవై తొమ్మిదితో వాటి గడువు కూడా ముగుస్తుంది. సో ఓవరాల్గా మే ఫస్ట్ నాటికల్లా ముఖ్యంగా ఇక్కడున్న దౌత్యాధికార కార్యాలయంలో ఉన్న హై కమిషన్లో ఉన్న అధికారులకు ఇచ్చిన గడువు కూడా ముగుస్తుంది. సో ఎంతమంది అధికారికంగా భారత్లో ఉంటున్నారు, పాకిస్తాన్ వీసాపై వచ్చిన వారు ఇమిగ్రేషన్ డేటా ప్రకారం హోంశాఖ వద్ద లెక్కలు ఉన్నప్పటికీ అనధికారికంగా కూడా చాలామంది భారత్లో పాక్ జాతీయులు ఉంటున్నారు. సో వారంతా కూడా ప్రస్తుతం అటారీ వాగా బార్డర్ నుంచి తిరిగి వెనక్కి వెళ్తున్న పరిస్థితి. రాష్ట్రాలతో సమన్వయం చేసుకుంటూ కేంద్ర హోంశాఖ పాకిస్తాన్ జాతీయుల్ని వెనక్కి పంపించే దిశగా చర్యలు చేపట్టాలని చెప్పి చీఫ్ సెక్రటరీకి నిన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ దిశలో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పాక్ జాతీయులను గుర్తించే పనిలో ఉన్నాయి. ఢిల్లీ ప్రభుత్వం ముఖ్యంగా ఎవరైనా పాక్ జాతీయులు మీకు తెలిసిన వారు ఉంటే ఆ దగ్గరలోని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి అని చెప్పి కూడా ఇటు పౌరులకి ఆశీష్ సూద్ ఢిల్లీ హోంమంత్రి సూచించడం జరిగింది. అదేవిధంగా ఇటు వారంతట వారుగా కూడా ఎవరైతే వీసాలు రద్దయ్యాయో సో వారంతట వారుగా కూడా పాకిస్తాన్కి అటారీ వాగా బార్డర్ నుంచి వెనక్కి వెళ్తున్నారు. ఈ ఉగ్రదాడిని ఖండిస్తూనే ముఖ్యంగా వారంతా కూడా భారత ప్రభుత్వం వెంటనే వారి వీసాలను రద్దు చేయడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ ఈ ఉగ్రదాడిని వాళ్ళు ఖండిస్తూనే తిరిగి వారి వారి స్వదేశానికి వెళ్ళిపోతున్నారు. అలాగే వారిపై కూడా ఎటువంటి దాడులు జరగకుండా ఉండే దిశగా కూడా రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని చెప్పి ఇటు కేంద్ర హోంశాఖ రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించిన పరిస్థితి. ఇప్పటి వరకు అనధికారిక డేటా ప్రకారమే తెలంగాణలో రెండు వందల పది మంది, అలాగే యూపీలో పద్దెనిమిది వందల మంది, అలాగే మధ్యప్రదేశ్లో రెండు వందల నలభై ఎనిమిది మంది, అలాగే ఉత్తరాఖండ్లో రెండు వందల ఇరవై ఏడు మంది, ఈ విధంగా దేశవ్యాప్తంగా కూడా ఓవరాల్గా పదివేల లోపే ఇటు పాకిస్తాన్ జాతీయులు ఉంటారన్నది అంచనా.
గోపి, మీరు చెప్తున్నట్టు ఈ అనధికారిక లెక్కలే యాక్చువల్ ఫిగర్స్ గా ఉండే అవకాశం ఎంతవరకు ఉంటుంది? ఎందుకంటే చాలా మంది గోప్యంగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రాక్టికల్ గా ఇప్పటికిప్పుడు వెళ్ళి మళ్ళీ అక్కడ సెటిల్ అవ్వడం సాధ్యం అవుతుందో లేదోనన్న ఒక కన్ఫ్యూజన్ లో గోప్యంగా గుప్తంగా ఉండాలని ప్రయత్నించే వాళ్ళు కూడా ఉండుండొచ్చు. సో ఎగ్జాక్ట్ నంబర్స్, ఫిగర్స్ ఎప్పుడు తెలిసే అవకాశం ఉంటుంది?
ఎస్, మే ఫస్ట్ కల్లా దీనిపైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే లాంగ్ టర్మ్ వీసాలకి ఈ వీసాల రద్దు అనేది వర్తించదు. అలాగే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఈ దేశాల నుంచి వచ్చిన హిందువులకి గతంలో భారత ప్రభుత్వం పౌరసత్వం ఇక్కడ కల్పించడం జరిగింది. ఆ పేరుతో ఎవరైనా ముఖ్యంగా బంగ్లాదేశ్ సరిహద్దుల మీదుగా భారత్లోకి వచ్చిన వాళ్ళు ఒక్క పాకిస్తానే కాదు, ఇప్పుడు ఈ పాకిస్తాన్ నుంచి వచ్చిన వారిని గుర్తించి వెనక్కి పంపించే క్రమంలో ఈరోజు గుజరాత్లో సుమారు వెయ్యి మంది బంగ్లాదేశీయులు అక్రమంగా వచ్చి వలసలో ఉంటున్న వారు, మానవ అక్రమణ, డ్రగ్స్ కేసుల్లో నిందితులుగా ఉన్న వారిని గుర్తించడం జరిగింది. సో పాకిస్తాన్ జాతీయులను గుర్తించే క్రమంలో బంగ్లాదేశీ జాతీయులు ఎవరైతే అక్రమంగా వచ్చి ఉంటున్నారో వారు కూడా బయటపడుతున్న పరిస్థితి ఉంది. సో వీరి డేటా అంతా కూడా మే ఫస్ట్ నాటి కల్లా కూడా ఎంతమంది భారత్ని వీడి పాక్ జాతీయులు వారి వారి దేశాలకి ఈ వీసాల రద్దు వల్ల తిరిగి వెనక్కి వెళ్లారు, అలాగే అక్రమంగా ఉంటున్న వారిని ఎంతమందిని తరలించారు అన్న డేటా అనేది ఈ మంత్ ఎండ్ కల్లా కూడా కేంద్ర హోంశాఖ అధికారికంగా ఏ ఏ రాష్ట్రం నుంచి ఎంతమంది పాక్ జాతీయుల్ని తిరిగి అటారీ వాగా బార్డర్ గుండా వెనక్కి పంపించారు, ఎందుకంటే బార్డర్స్ కూడా సీల్ కాబోతున్నాయి, క్లోజ్ కాబోతున్నాయి కాబట్టి సో ఈ మంత్ ఎండ్ కల్లా కూడా అధికారిక డేటా అనేది ఏ రాష్ట్రం నుంచి ఎంతమంది పాక్ జాతీయులు వెళ్ళారు, అలాగే అనధికారికంగా ఎంతమంది భారతదేశంలో ఉన్నారన్న గణాంకాలు కూడా ఇటు కేంద్ర ప్రభుత్వం వెల్లడించే అవకాశం ఉంది.
Right, thank you Gopi.
M D H biryani masala, సాంప్రదాయక బిర్యానీ యొక్క అసలైన రుచి.
M D H M D H.